హాయ్, హలో, నమస్తే. Welcome to Dare media. నాలుగేళ్లుగా ఆ గ్రామ ప్రజలను పట్టి పీడిస్తున్న సమస్య నాలుగు రోజుల్లోనే పరిష్కారం అయ్యింది. ప్రజలకు అత్యంత ప్రాధాన్యమైన ఆ సమస్య పరిష్కారం కోసం ఆ గ్రామ ప్రజలు ఏమి చేశారు, నాయకులు ఏ విధంగా స్పందించారు, మీ Dare media ఈ కథనం ద్వారా అందిస్తోంది. అది ఒక మైనర్ పంచాయతీకి చెందిన శివారు గ్రామం. ఆ గ్రామానికి ఐదు వందల లోపే జనాభా. అదే మెట్టొప్పరగూడెం శివారు గ్రామమైన అమృతపురం గ్రామ సమస్య. నాలుగేళ్ల నుంచి ఆ గ్రామ ప్రజలకు సరైన మంచినీటి వసతి లేని పరిస్థితి. బోరు పాడవడంతో అప్పటి నాయకులను అడిగినా సమస్య పరిష్కారం కాలేదు. చివరికి గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ దృష్టికి ఆ గ్రామ ప్రజలు తమకు బోరు నీరు శుద్ధతో కలిసి నీరు వస్తోందని, కొన్ని సందర్భాల్లో నీరు రావడం లేదని, చేలగట్ల వెంబడి నడిచి పొలాల్లోకి బోరు నీరు తెచ్చుకోవలసిన పరిస్థితి వస్తుందని చెప్పగా, వారం రోజుల్లోనే మండల పరిషత్ నిధులతో యుద్ధ ప్రాతిపదికన బోరు వేయించి గ్రామస్తుల ఇబ్బందిని తీర్చారు. ఈ సమస్య పరిష్కారానికి గ్రామ సర్పంచ్, కూటమి నాయకులు కలిసికట్టుగా పనిచేసి గ్రామ ప్రజలకు మంచినీటి సమస్యను తీర్చారు.
మాది అమృతపురం అండి, మాది మెట్టప్పరగూడెం పంచాయతీ. మరి నాలుగైదు సంవత్సరాల నుంచి శుద్ధ వాటర్ తాగుతున్నామండి మేము. నీళ్లు బాగోలేదని ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరండి. నీళ్లు మార్చిన బోర్ వేసిన వాళ్ళు లేరు. అటువంటిది మన బొలిశెట్టి సీని గారు వచ్చాక, అలాగే సుబ్బరాజు గారు మా ఊరు మరి మెట్టపురం పంచాయతీ ప్రెసిడెంట్ గారు, మేమంతా వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర అడిగితే, మేము అడిగినంటే కూడా మీకు ఏదైనా చేస్తానని ఎమ్మెల్యే గారు ఆయన అలాగే మాకు త్వరగా బోరు సెలెక్ట్ చేశారండి. అలాగే త్వరగా మొదలెట్టి ఇచ్చేసారు కూడా. మళ్ళీ దాంట్లో కూడా ఎమ్మటే మళ్ళీ దింపుతాకి కట్ట ఇబ్బంది పడుతుంటే కొత్త మోటార్ అంటే మొత్తం అన్ని కూడా పురమాయించండి. మళ్ళీ ఎమర్జెంట్గా సరే అవి అది త్వరగా అయిపోయేలాగా మాకు చేసి పెట్టారండి.
మాది అమర్తపురం అండి. ఇది వరకు బోరు శుద్ధ బోరు వచ్చేస్తుంటే ఇప్పుడు కొత్త బోరు వేసారు ఎమ్మెల్యే గారు. మాకు ధన్యవాదాలు అండి ఆయనకి. ఇప్పుడు బాగానే ఉంది అండి.
మాది అమృతపురం, మా గ్రామం. మా పేరు రుద్ర రామ్మోహన్ రావు. ఇక్కడ వాటర్తో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం మేము. సాల్ట్ వాటర్ వచ్చేసి శుద్ధ వాటర్తో పిల్లలకు కూడా జ్వరాలు, విరేచనాలతోటి వాటర్తో చాలా ఇబ్బందికరంగా జరుగుతూ ఉండేది. ఎవరు కూడా పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బొలిశెట్టి శ్రీనివాసరావు గారి వల్ల కొత్త బోరు మాకు ఇచ్చారు. వాటర్ కూడా చాలా బాగుంది. దానివల్ల అందరూ ఆనందంతో కూడా తృప్తి అతనికి కృతజ్ఞతలు తెలుసుకున్నాం.
మాది అమృతపురం అండి. కుర్తింటి సత్యవతినండి నేను. మాకు కొత్తగా బోర్ వేసారండి. నీళ్ళు బాగా, వాటర్ బాగానే వస్తుందండి. ఎమ్మెల్యే గారికి మా ధన్యవాదాలండి.
నా పేరు సూర్యకుమారి. మా ఊర్లో నీళ్లు సరిగ్గా లేవు. ఈ వరకు శుద్ధ నీళ్లు కట్టా వచ్చి మంచినీళ్ళు బాగోక బొలిశెట్టి శ్రీను గారు మళ్ళీ బోరేసారు. బోరేసాక మంచి బాగా వస్తున్నాయి నీళ్లు. ఇప్పుడు చాలా బాగున్నాయి. మా ప్రభుత్వం బాగుంది.
నా పేరు రుద్రాపురం అండి. మెట్టపురం పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ అండి. మా ఊరు ప్రాబ్లం నీళ్ళ ప్రాబ్లం ఒకటే అండి. నేను ప్రాబ్లం ఉందని చెప్పని ఎమ్మెల్యే గారి దగ్గరికి ప్రెసిడెంట్ గారు, సుబ్బరాజు గారు, రుద్ర రమేష్ గారు, కూటమి ప్రభుత్వం ప్రజలందరూ వెళ్ళి మా ఊరు ఇలా ప్రాబ్లం ఉందని, నీళ్ళ ప్రాబ్లం ఉందని అడిగామండి. అడిగిన వెంటనే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి రెండు రోజుల్లో నీరు క్లియర్ అవ్వాలని చెప్పాను అన్నారండి. అనగా వెంటనే రెండు రోజుల్లో వచ్చి కొత్త మోటారు ఇవన్నీ వేసి దింపేశారండి ఆల్రెడీ. ఇప్పటికైతే నీళ్ళు అయితే ఇబ్బంది ఏమీ లేదండి. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామం. నా పేరు మర్లపేట నాగభూషణం. నేను టీడీపీ నాయకుడిని. గత ప్రభుత్వంలో ఇక్కడ ఏ పని చేస్తాకి అవకాశం కూడా కలగనివ్వలేదు. ఎమ్మెల్యే గారు ఇవ్వలేదు కూడా. ఏది అడిగినా సరే అసలు దగ్గరికి కూడా జారనివ్వలేదు మమ్మల్ని. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కూటమిలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు అయ్యాక అయ్యాక మాకు ఏది అడిగినా లేదనుకోకుండా ఇస్తున్నారు. తర్వాత మేము టీడీపీ నాయకులైనా సరే ఆయన మమ్మల్ని దగ్గరికి తీసుకుని ఏం కావాలో అడగమని మాకు స్పంది స్పందిస్తున్నారు. దేనికైనా దానికి దీనికి అది ఇదైనా మీకు ఏ అవసరం వచ్చినా దగ్గరికి రమ్మని చొరవగా దగ్గరికి తీసుకుని మాట్లాడుతున్నారండి ఆయన. దానికి మాకు సంతోషంగా ఉంది. ఆయన వచ్చాక ఏదన్నా పని అడిగితే వెళ్ళి చేద్దామని ధీమా కూడా ఉందండి. చేత్తనం కూడా చిన్న చిన్న పనులు ఇచ్చారు, చేసాం కూడా ఉన్నాయి. దానికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు వాడపల్లి వెంకట సుబ్బరాజు. మాది తాడేపల్లిగూడెం రూరల్ మండలం మెట్టపురగూడెం గ్రామం పంచాయతీ. మా పంచాయతీలో మూడు గ్రామాలు మెట్టపురగూడెం, ఇటుకలగుంట, అమృతపురం కలిపి ఒక పంచాయతీ అది. నేను జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి చేయటం, అలా కస్టమ్ ఇన్ఛార్జీ చేయటం జరిగింది. మా గ్రామంలో అమృతపురాన్ని కొద్ది శుద్ధ వాటర్ రావడం, కొద్ది చల్లనీటి ఉప్పు కూడా లైట్గా ఉప్పు ఉండటం వల్ల ఇబ్బంది పడటం జరిగేది. అది మేము ఎంత చేద్దామని ట్రై చేసినా సరే ఈ నాలుగైదేళ్ళ నుంచి చేయలేకపోయాం. గతంలో గత ప్రభుత్వంలో కూడా ఏ దేనికి కూడా స్పందించకపోవటం, వాళ్ళు ఏ కార్యక్రమాలు కూడా చేయలేకపోవటం జరిగేది. ఇప్పుడు మా మేము కూడా అధికారంలోకి వచ్చాక కూడా ఈ నిధులు అవి మొన్నదాకా లేక ఇవన్నీ ఎమ్మెల్యే గారికి కూడా మేము చెబితే ఎమ్మటే ఆయన స్పందించి మొన్న ఇమీడియట్లీగా వేరే బోర్ వేయించి దాంట్లో వాటర్ అయ్యి కూడా యుద్ధ ప్రాతిపదికన అన్నీ కూడా ఒక పదిహేను రోజుల్లో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎమ్మెల్యే గారికి కూడా మేము మా గ్రామ పంచాయతీ తరఫున, అమృతపురం ప్రజల తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు ఏ కార్యక్రమం అడిగినా సరే మా గ్రామంలో ఆయన ఎమ్మటే స్పందించడం, డ్రైనేజీ సమస్య ఏంటి, రోడ్లు ఏంటి, రోడ్లు కూడా చాలా గొతుకులు రోడ్లు పడిపోవటం జరిగేది గతంలో. ఇవన్నీ కూడా ఇప్పుడు మా గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి వచ్చాక రోడ్లు వేయటం, ఇలాగ డ్రింకింగ్ వాటర్ ఎమ్మెల్యే గారు ముందు ప్రాధాన్యత drinking water, drainage system health అవుతే ఆయన ఇమీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకుంటాం, అధికారుల్ని అలర్ట్ చేయటం చేయటం జరుగుతుంది.
మెట్టప్పరగూడెం గ్రా గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ని. గత ప్రభుత్వంలో జగన్ గారు ఏర్పడిలో ప్రెసిడెంట్ అయ్యాము మేము ఇద్దరు. కానీ గవర్నమెంట్లో అప్పుడు ప్రెసిడెంట్ అని గౌరవం వివరించలేదు, అసలు ఆయన గౌరవించలేదు. రూపాయి ఏమి పని చేసుకుంటాం లేదు, ఏమి లేదు, అందరితో మాటలు పడుతుంది తప్ప. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉదయం పని చేసుకుంటా చేదిప్పుకుంటా ఉన్నాము. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.